యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. అప్పట్లో కారు ధ్వంసం, మరి ఇప్పుడు ఎట్లా ఎట్లెట్లా అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ప్రభుత్వ అధికారం కోసం రాజకీయ నాయకులు ఏమైనా చేయగలరు. వారికి అధికారమే కావాలి. ఆ అధికారం వేస్తే వాళ్ళు చేసిన తప్పులు ఒప్పులు కావు. ఎప్పటికైనా సరే అధికార పార్టీ ఉన్నప్పుడు ఏమైనా చేయొచ్చు అనే ఆలోచనతో ప్రతి నాయకుడు ఉంటాడు. అప్పుడు ముఖ్యమంత్రి కావచ్చు, ఓడిపోతాడు. అప్పుడు చేసిన తప్పులు ఇప్పుడు కడుక్కోక తప్పదు. ఇది ప్రతి ముఖ్యమంత్రికి వర్తిస్తుంది అన్న సంకేతం ఇప్పుడు ప్రారంభం అయినట్లు ఉంది. అది కూడా పులివెందుల నుంచే. అప్పట్లో శాసించారు పులివెందుల నియోజకవర్గం, కడప జిల్లాలో వైఎస్ కుటుంబీకులు. అరాచకాలు చేశారు, ధ్వంసాలు చేశారు, కక్షలు జరిగాయి, పాత కక్షలు వెరసి వచ్చాయి. అటు తర్వాత అనేక రకాలైన హత్యాకాండ జరిగింది. గ్రామ గ్రామాలు ధ్వంసం అయ్యాయి, ఊళ్ళు ఊళ్ళు విడిచారు. ఎక్కడ చూసినా బాంబులు వేసుకోవడం యథేచ్ఛగా జరిగింది. అది గత అధికారంలో ఉన్నటువంటి గత వైసీపీ కుటుంబం శాసిస్తున్నప్పుడు రాజకీయం. తెలుగుదేశం నేతలు వాళ్ళను ఎదుర్కొనే పరిస్థితి లేదు. చేతులు ఎత్తేసి ఊళ్ళు విడిచిన ఎన్నో కాలాలు ఉన్నాయి. ఎన్నికల సమయంలో మమ అనిపించేదానికి తప్ప ఎన్నికలు ఖచ్చితమైన వాతావరణంలో జరగలేదు అనేది ఇది పులివెందుల ప్రజానికాన్ని ఎవరిని అడిగినా తెలుస్తూ ఉంది. ఇక ఇదంతా సోది ఎందుకు? కార్ల ధ్వంసం ఇప్పుడు జరుగుతున్న తతంగం. ఈ పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక, ఈ పులివెందుల ఉప ఎన్నిక విషయంలో ఒకవైపు తెలుగుదేశం, మరోవైపు వైకాపా తీవ్ర ప్రచారాలను కొనసాగిస్తూ ఉన్నాయి. ఉత్కంఠ వాతావరణం కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ ఘర్షణ వాతావరణంలో రెండు ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఒక ఘర్షణ అంశంలో భాగంగా చంటి, అదే సురేష్ అనే వ్యక్తిని మీద దాడి చేశారు తెలుగుదేశం నాయకులు అన్నారు. అటు తర్వాత రెండవ రోజు వేల్పులకు చెందిన రామలింగారెడ్డి మీద ఘర్షణ జరిగింది. అటు తర్వాత ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ మీద కూడా దాడి చేశారు నల్గొందారి పల్లెలో అనే సంఘటన అంశం. దీని మీద వైకాపా స్పందించింది. ఎంపీ అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ చేపట్టింది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. రౌడీజం తెలుగుదేశం చేస్తూ ఉన్నారు అంట.
ధ్వంసం చేశారు మా కార్లను అంటూ, దాడులు చేస్తున్నారు మా కార్లను అంటూ, విధ్వంసం సృష్టించడానికి పోలీసులు సపోర్ట్ చేస్తున్నారు అంటూ వైకాపా నాయకులు ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. అయితే ఈ విధ్వంసం ఇప్పటి నుంచా? పాత విషయానికి వద్దాం. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో రవీంద్రనాథ హై స్కూల్ పోలింగ్ బూతుల వద్ద ధ్వంసం చేసిన కారు సతీష్ రెడ్డిది. ఇక్కడ పక్కన ఉన్న వీడియోలో మీరు చూస్తున్నారు కదా. అప్పట్లో సతీష్ రెడ్డి తెలుగుదేశం అభ్యర్థి, ధ్వంసం చేశారు. సతీష్ రెడ్డి కారు ధ్వంసం చేయడమే కాదు, అటు తర్వాత కాంగ్రెస్ నేత అయినటువంటి వేలూరు శ్రీనివాసులు రెడ్డి కారును మొత్తం పెట్రోల్ పోసి కాల్ చేశారు. అది ఎవరు చేశారు? వైఎస్ కుటుంబంలో ఉన్నటువంటి కీలక అప్పట్లో రౌడీయిజం, వారి రౌడీయిజంతోనే సతీష్ రెడ్డి కారు కాల్చారు. ఇప్పుడు సతీష్ రెడ్డి విధ్వంసం ధ్వంసం గురించి మాట్లాడుతూ ఉన్నాడు అంటే పులివెందుల ప్రజానీకం నవ్వుకుంటూ ఉన్నారు. వేలూరు శ్రీనివాసులు రెడ్డి పెట్రోల్ పోసి కారు కాల్చారు అని మొత్తం ఆ కారు బూడిద అయ్యింది. ఇది పులివెందుల ప్రజానీకానికి తెలియదా? సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే శోభా నాగిరెడ్డి, నాగిరెడ్డి సతీమణి అయినటువంటి శోభా నాగిరెడ్డి, ఆమె ప్రజారాజ్యం తరపున అప్పట్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా పులివెందుల ఆర్ఎన్బి గెస్ట్ హౌస్కు వచ్చింది. ఆమె కారు అద్దాలు పగలగొట్టడం, అటు తర్వాత ఆమె మీద ఆ దాడి ప్రయత్నం చేయడం, ఇది ఎవరి ప్రయత్నం? ఎన్నికల్లో మీకు అడ్డు లేకుండా ఉండాలన్న సంకేతాలు అప్పట్లో చేశారు కదా, ఇప్పుడు తెలుగుదేశం నేతలు చేస్తూ ఉన్నారు అంటూ ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. అంటే అప్పుడు మీరు చేసింది రౌడీయిజం కాదా? ఇప్పుడు చేస్తున్నది రౌడీయిజం చేయలేక దౌర్జన్యం అంటున్నారా? ఇది పులివెందుల ప్రజానికం నిర్ధారించుకోవాల్సిన అంశం. ఇకపోతే ఈ వేల్పుల రామలింగారెడ్డి కారు ధ్వంసం చేశారు, 4 కార్లు ధ్వంసం చేశారు అని ఆరోపిస్తూ ఉన్నారు. స్వయానా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాయాలైన ఘర్షణలో దెబ్బతిన్న కారు అద్దాలు పగిలిన వారికి ఫోన్లో ఆయన మాట్లాడారు. ఇంత దారుణమా, అది ఇది మీకు ప్రాణహాని జరగలేదు కదా అని ఫోన్లో మాట్లాడే అంశాలు హల్చల్ సోషల్ మీడియాలో చూపిస్తూ ఉన్నారు. అంటే దౌర్జన్యం అనేది ఎవరు చేశారు, ఎక్కడ చేశారు? ఈ విషయాన్ని పక్కన పెడితే రిపోర్టర్ల సమావేశంలో, అదే విలేకరుల సమావేశంలో ఎవరు మాట్లాడాడు? ప్రముఖ పోలీస్ అధికారి. ఈ పోలీస్ అధికారి కోయా ప్రవీణ్ గారు మాట్లాడారు. ఏం మాట్లాడారు? ఇది గత చరిత్ర, ఫ్యాక్షన్ చరిత్ర, మామూలుగానే అన్నట్లు మాట్లాడారు. గత ఫ్యాక్షన్ చరిత్ర ఉంది కాబట్టి ఈ గొడవలు సామాన్యంగా జరుగుతూ ఉంటాయి. ఫ్యాక్షన్ చరిత్ర ఉంది కాబట్టి ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటూ ఉన్నారు. ఈ ఒకరినొకరు రెచ్చగొట్టే కార్యక్రమంలో భాగంగానే ఇటువంటి ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి అని కోయా ప్రవీణ్ గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి వివరించారు. మొత్తం నిజానిజాలు మాట్లాడదాం. ఈ కారు ధ్వంసం అంశం విషయాలు అన్నీ మాట్లాడుకుంటే నాకు హీరో నాగేశ్వరరావు పాత సినిమా ఎట్లా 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 ఎట్టెట్టెట్లా అట్లా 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 అట్టట్లట్లా అనే పాట గుర్తొస్తుంది. ఈ విషయం ఎవరికి వర్తిస్తుందో అర్థం చేసుకోవాల్సిన అంశం పులివెందుల ప్రజానీకం గమనించాల్సి ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో.